ఒక చిన్న గ్రామంలో శ్రీనివాస్ అనే యువకుడు ఉండేవాడు. అతనికి ఒక్కటే లక్ష్యం, పట్టణానికి వెళ్ళి పెద్దవాడు కావాలి, ధనవంతుడు కావాలి. అతని మనసులో ఒకే ఆలోచన, ఒకరోజు నా జీవితమే మారిపోతుంది అన్న ఆశ. ఒకరోజు అతడు పట్టణానికి వెళ్ళాడు. చాలా కష్టపడ్డాడు, ఉద్యోగం చేశాడు. అదేళ్ల తరువాత మంచి స్థితికి చేరాడు. కారు, ఇల్లు, సౌకర్యాలన్నీ వచ్చాయి. కాని ఓ రోజు తన స్నేహితుడి మరణ వార్త విన్నప్పుడు అతడి మనసు తడిసిపోయింది. తక్షణం ఊరు తిరిగి వెళ్ళాడు. అక్కడ పెద్ద చెట్టు కింద కూర్చుని చిన్నపాటి పిల్లోడి నవ్వు చూశాడు. చిలుకలు అరవడం వినిపించాయి. తల్లిదండ్రుల ప్రేమ గుర్తొచ్చింది. తన మనసులో ఓ మాట వినిపించింది, నువ్వనుకున్నట్టు ఆ జీవితం ఒక్కరోజు మారదు, కాని ప్రతిరోజు మారుతూ ఉంటుంది. నీవు ప్రయాణిస్తున్న ప్రతిక్షణమే జీవితం. గమ్యం చేరినప్పుడు గమ్యం కాదు, ప్రయాణాన్ని ఆనందించినప్పుడే నిజమైన గమ్యం. జీవిత సత్యం. ధానం, స్థానం, గమ్యానికి పరిగెత్తేలోపు మనం పక్కన ఉన్న జీవిత సౌందర్యాన్ని మర్చిపోతుంటాం. జీవితంలో ప్రతిరోజు ఓ గమ్యమే, ప్రతిక్షణం ఓ బోధనే. ఆనందం గమ్యంలో కాదు, ప్రయాణంలో ఉంటుంది.